అందరికీ నమస్తే, welcome to our channel. ఈరోజైతే మనం గిరి ప్రదక్షిణ చేస్తూ అసలు గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఏ ఏ రోజుల్లో గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, ఇలాంటి మంచి విషయాలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఇక ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. గిరి ప్రదక్షిణ ఎప్పుడూ కూడా మనము చెప్పులు లేకుండా చేయాలి. అలాగనే మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎక్కువగా బరువు ఉన్న వాటిని అస్సలు తీసుకువెళ్లకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే మనం దాదాపుగా పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ముఖ్యంగా ఉదయం పూట తిరిగితే చాలా సులభంగా మనము తొందరగా చేసుకోవచ్చు. ఎందుకంటే కాస్త ఎండ తగిలిందంటే మనకు కాళ్ళు కాలే అవకాశం కూడా ఉంటుంది. అలాగనే గిరి ప్రదక్షిణ ఎక్కువగా అరుణాచలంలో పౌర్ణమి రోజు చేస్తూ ఉంటారు. ఆ రోజు అయితే చాలామంది అసలు మనకు కిక్కిరిసి ఉంటారు, జనము అలా ఉంటారు. అలాగనే మనం గిరి ప్రదక్షిణకు వెళ్ళేటప్పుడు మనతో పాటు కొద్దిగా చిల్లర తీసుకువెళ్తే మనకు దారిలో చాలామంది ఉంటారండి సన్యాసులు. ఇలాగా వాళ్ళకందరికీ వేయడానికి మనము చిల్లర కూడా తీసుకొని వెళ్తే బాగుంటుంది. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో నేర్ శివాలయం అనేది ఒకటి ఉంటుందండి. అక్కడ శిఖరానికి ఎదురుగా ఉన్న శివాలయము అది నేర్ శివాలయము. అంటే గిరి ప్రదక్షిణలో శివాలయానికి ఎదురుగా ఉండే శివాలయము అని అర్థము. ఇక నిత్యాన్నదాన స్వామి సత్రం పక్కనే ఉన్న భక్త కన్నప్ప ఆలయం కూడా ఉంటుంది. ఇక గిరి ప్రదక్షిణ అనేది పలానా రోజే చేయాలి అనేది ఏం లేదండి, ఏ రోజైనా చేయొచ్చు. ఇక ముఖ్యంగా అయితే పౌర్ణమి రోజు చేస్తూ ఉంటారు. ఆ రోజు చేయడం చాలా విశేషం అని చెప్తూ ఉంటారు. అరుణాచల గిరి ప్రదక్షిణలో తప్పనిసరిగా ఆది అన్నామలై టెంపుల్ అనే ఒక పాత దేవాలయం ఉంటుంది. దాన్ని మాత్రం తప్పకుండా చూడాలి. గిరి ప్రదక్షిణలో మీకు తోచిన సహాయం చేస్తూ ముందుకు వెళ్ళొచ్చు. ఇక ఎంత త్వరగా గిరి ప్రదక్షిణ పూర్తి చేశాము అనేది కాకుండా మనము ఎప్పుడైనా కూడా నిండు గర్భిణి ఏ విధంగా అయితే నడుస్తుందో నిదానంగా ఆ విధంగా మనము గిరి ప్రదక్షిణ చేయాలి అని చెప్తారు. గిరి ప్రదక్షిణలో ప్రతి దేవాలయం వద్ద విభూది ప్రసాదాలు ఇస్తూ ఉంటారు. మనకు చేతనైతే అవి తీసుకుంటూ మనము గిరి ప్రదక్షిణ ముందుకు సాగాల్సి ఉంటుంది. ఇక మీకు కుదిరితే ప్రదక్షిణలో కొద్ది మందికైనా సరే అన్నదానం చేస్తే విశేష ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయి. ఇంకా అరుణాచలంలో గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికి రాజగోపురం వద్ద ఒక చిన్న దీపాన్ని వెలిగించి మనసులో మీరు అనుకున్నది ఏదైనా సరే కోరుకుంటే, ఇక కోరుకోవడం అనేది కోరికలు కాకుండా నాకు ఏది ప్రసాదిస్తే నేను ఆనందంగా ఉంటానో అది నాకు ప్రసాదించు స్వామి అని మనసులో కోరుకొని గిరి ప్రదక్షిణ మొదలు పెడితే చాలా మంచిది. ఇక గిరి ప్రదక్షిణతో పాటు కొంచెం చిల్లర వెంట తీసుకుని వెళ్ళాలని ముందే చెప్పాను కదా, సాధువులు చాలామంది ఉంటారు గిరి ప్రదక్ష గిరి ప్రదక్షిణలో. మనం వాళ్ళకు మనకు తోచిన సహాయం చేస్తూ వెళ్ళవచ్చు. ఇక గిరి ప్రదక్షిణ అంతా కూడా తారు రోడ్డు పైనే మనం నడవాల్సి ఉంటుందండి. కాబట్టి ఎంత వీలైతే అంత, అంటే ఉదయం తొమ్మిది నుండి పది లోపే పూర్తి అయ్యేలాగా మనం ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తెల్లవారుజామున నాలుగు ఐదు ప్రాంతంలో మొదలు పెడితే మనము ఎంత లేదన్నా కూడా ఎనిమిది ఎనిమిదిన్నర లోపు గిరి ప్రదక్షిణ అనేది పూర్తి చేసుకోవచ్చు. గిరి ప్రదక్షిణ మనకు రమణ మహర్షి ఆశ్రమాన్ని తప్పకుండా చూస్ చూస్తే చాలా బాగుంటుంది. రమణ మహర్షి ఆశ్రమము, అలానే శేషాద్రి స్వామి ఆశ్రమము, ఇలాగా మనకు ఆ రెండు కూడా చూస్తే చాలా బాగుంటుంది. ఇక సంతానం కోసము మరియు వివాహం కోసము గిరి ప్రదక్షిణలో దూర్వాస మహర్షి దేవాలయం పక్కన ఒక చెట్టుకు తాడు కడితే తప్పకుండా మనకు సంతాన భాగ్యము, అలానే వివాహం కాని వారికి వివాహ ఫలితము సిద్ధిస్తుందని అక్కడ ప్రసిద్ధి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సాధ్యమైనన్ని సార్లు ఆ గిరికి నమస్కరిస్తూ ఓం అరుణాచలేశ్వరాయ నమః అని మనము స్మరించుకుంటూ వెళ్ళాలి. మనము తోటి వారితో నడుస్తూ మాట్లాడుకుంటూ కేరింతలు చేస్తూ ఇలాగా అసలు వెళ్ళకూడదు. ఇక గిరి ప్రదక్షిణ తప్పకుండా మనము ఎడమ వైపుకు మాత్రమే నడవాలి. ఇలా ఎడమ వైపుకు మాత్రమే ఎందుకు నడవాలి అంటే కుడివైపు దేవతలు సిద్ధులు అదృశ్య రూపంలో గిరికి ప్రతిరోజు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు అని అక్కడ మనకు చెప్తారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా మనకు ఎడమవైపు మాత్రమే గిరి ప్రదక్షిణ చేయాలి. ఇక ఇప్పటి వరకు గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి అనే విషయాలను అయితే తెలుసుకున్నాం కదా. ఇక తర్వాత వచ్చేసి గిరి ప్రదక్షిణ ఏ ఏ రోజుల్లో చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయి అనే విషయాన్ని అయితే ఇప్పుడు మాట్లాడుకుందాము. అసలు ఈ మహిమాన్విత క్షేత్రమైన అరుణాచలము అగ్నిలింగ రూపంలో వెలసిన అతి మహిమాన్విత క్షేత్రం. తిరువన్నామలై అనబడే ఈ అరుణాచలము అనేక మహిమలు కలిగిన అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడం వలన కలిగే శుభ ఫలితాలు అనేకము. సోమవారం నాడు ప్రదక్షిణలు చేస్తే లోకాలను ఏలే శక్తి లభిస్తుంది అని చెప్తారు. అలాగే మంగళవారం ప్రదక్షిణ చేస్తే పేదరికం తొలగిపోయి సుభిక్షంగా ఉంటారు. జనన మరణాల చక్రం నుండి విముక్తి లభిస్తుంది. మహాత్ములు శేషాద్రి స్వాముల వంటి సిద్ధులు మంగళవారం నాడే గిరి ప్రదక్షిణలు చేసేవారు అని కూడా మనకు ఇక్కడ పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాగే బుధవారం గిరి ప్రదక్షిణ చేస్తే లలిత కళలలో రాణింపు మరియు విజయము లభిస్తుంది అని చెప్తారు. గురువారం గిరి ప్రదక్షిణ చేస్తే ఆత్మజ్ఞానం ప్రాప్తిస్తుంది అని చెప్తారు.
మరి శుక్రవారం గిరి ప్రదక్షిణ చేస్తే వైకుంఠ ప్రాప్తి చేకూరుతుంది. అలాగే శనివారం మనము గిరి ప్రదక్షిణ చేస్తే నవగ్రహాల కటాక్షము మనకు సిద్ధిస్తుంది అని చెప్తారు. అలాగే ఇక ఆదివారం నాడు అరుణాచల గిరి ప్రదక్షిణలు చేస్తే కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఇక సంతానహీనులైనటువంటి భార్యాభర్తలు నలభై ఎనిమిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో గిరి ప్రదక్షిణలు చేస్తే వారికి తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుంది అని మన పెద్దలు చెప్తారు. ఇక గిరిని ప్రదక్షిణం చేయడానికి వేసే మొదటి అడుగుతోనే ముల్లోకాలు చుట్టి వచ్చిన పుణ్య ఫలం లభిస్తుంది అని కూడా ఇక్కడ చెప్తారు. రెండవ అడుగులో పవిత్ర తీర్థాలలో స్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. మూడవ అడుగు వేయగానే అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. ఇక నాలుగవ అడుగు వేయగానే అష్టాంగ యోగం చేసిన ఫలితం సిద్ధిస్తుంది అని చెప్తారు. తిరువన్నామలైలో జరిగే కార్తీక దీపోత్సవం నాడు ఐదు సార్లు గిరికి ప్రదక్షిణలు చేస్తే వస్తే పాప విమోచనము ఇక ఎక్కడా కూడా లభించదు. ఇక భరణీ దీపం రోజున ప్రాతకాలాన మూడున్నర గంటలకు ఒకసారి, అలాగే ఏడున్నర గంటలకు ఒకసారి, పగలు పదకొండు గంటలకు ఒకసారి, సాయంకాలము దీపదర్శన సమయంలో ఒకసారి, ఇక రాత్రి పదకొండు గంటల సమయానికి ఒకసారి, ఇలాగ ఎవరైతే ఐదు సార్లు గిరి ప్రదక్షిణ చేస్తారో వారి ఘోర పాపాలన్నీ కూడా హరిస్తాయి అని సాక్షాత్తు ఆ శివుడే చెప్పాడండి. ఇక గిరి ప్రదక్షిణం చేసి రాగానే స్నానం చేయడము, నిద్రపోవడము ఇలాంటివన్నీ కూడా ఏవీ చేయకూడదు. ఇలా గనక చేస్తే వాటి వల్ల మనకు దక్కిన పుణ్య ఫలాలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక ఏం చేయాలి మనము గిరి ప్రదక్షిణ చేసి వచ్చి అని అంటే, గిరి ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత ఆ భగవన్నామ స్మరణతోనే ఆ రోజునంతా కూడా గడపాలి. ఏ మనుష్య మాం ఆశ్రితః తాన్ సర్వేస్య కర్మ వినాశన లభై అని చెప్తారు. ఇక ఇంతటితో మనము ఈ వీడియోనైతే ముగిస్తూ ఉన్నానండి. ఇక తప్పకుండా ఈ వీడియోలో గనుక కంటెంట్ ఉంది అని మీరు నమ్మితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, పది మందికి చేరేలాగా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటూ ఉన్నాను. మరొక మంచి యూస్ఫుల్ కంటెంట్తో మేము ముందుకు వస్తానండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు.